Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనం. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గంను నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనం కనుక మనం చూస్తే, వారి సొంత ఆలోచనలను అనుసరించి మరి చెడు మార్గాన్ని వెళ్ళిపోతూ లోబడనొల్లని ప్రజల వైపు నేను దినమంతా కూడా దినమెల్లా నా చేతులు చాపుతా ఉన్నాను అని ప్రభు చెప్పడం మనం చూస్తా ఉన్నాం. ఈ యెషయా గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనం దేవుని యొక్క ప్రేమని, it portrays the love of God. దేవుని యొక్క హృదయమును మనకి మరి ఎక్స్ప్రెస్ చేస్తా ఉంది. It expresses the love. దేవుని యొక్క ప్రేమను ఆయన సన్నిధిలో మొరపెట్టే వారి కొరకు మాత్రమే కాదు, ఆయనకి వారి వారి హృదయంలో ఆయనకి చోటిచ్చిన వారి కొరకు మాత్రమే కాదు, పరిశుద్ధత కొరకు తీర్మానం కలిగి పరిశుద్ధంగా బ్రతుకుతున్న వారి కొరకు మాత్రమే కాదు, వారి జీవితాన్ని ప్రభు కొరకు సమర్పించుకున్న వారి కొరకు మాత్రమే కాదు, వారి సొంత మార్గాల గుండా వెళ్ళిపోతూ చెడు మార్గాల గుండా నడుస్తూ లోబడనొల్లని వారు, వారికి వాక్యం అంటే ఏంటో తెలుసు, దేవుని ప్రేమ అంటే ఏంటో తెలుసు, ఆయన రక్షకుడు అని తెలుసు, ఆయన ద్వారానే నిత్య జీవం ఉందని తెలుసు. కానీ వారి మనసులను కఠినం చేసుకుని దేవునికి వారి హృదయాల్లో స్థలమియ్యని వారి కొరకు, లోబడనొల్లక కటువైన మనసుతో పదే పదే మరి పాపం చేస్తూ ప్రభువుకు దూరంగా అడుగులేస్తున్న వారి కొరకు ఆయన అంటున్నాడు, దినమంతా కూడా నేను నా చేతులు చాపుతా ఉన్నాను, వారి కొరకు నేను ఎదురు చూస్తా ఉన్నాను. లోబడనొల్లని వారు, తిరుగుబాటు చేస్తున్న వారు, అవిధేయత కలిగిన వారు, ప్రభు ఆలోచన కంటే వారి ఆలోచనకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నవారు, సొంత మార్గాల్లో చెడు మార్గాలు గుండా నడుస్తున్న వారి కొరకు మరి ఆయన ఎదురు చూస్తా ఉన్నాడు దినమెల్లా కూడా. మరి 99 మంచి గొర్రెలు మాట వినేవి, కాపరిని అనుసరించే వాటిని వదిలిపెట్టేసి వద్దని సొంత మార్గం గుండా వెళ్ళిపోతూ లోయలో పడి చిక్కుకొని ఇరుక్కుపోయిన ఆ ఒక్క గొర్రె కొరకు పరితపించిపోయిన హృదయం ఇది. పరితపించిపోయిన కాపరి హృదయాన్ని మనం చూడగలం. ఆయన అంటా ఉన్నారు, లోబడినొల్లని వారి కొరకు కూడా నేను ఎదురు చూస్తా ఉన్నాను. వాక్యం సెలవిస్తా ఉంది, మరి ఈ చిన్నవానిలో ఒక్కడే నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు, అంతటా అందరూ మారు మనసు పొందడం ఆయనకి ఇష్టం. ప్రతి ఒక్కరి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చారు. ప్రతి ఒక్కరి కొరకు ఆయన పానార్పణంగా పోయబడ్డారు. ప్రతి ఒక్కరి కొరకు ఆఖరి రక్తబొట్టు కూడా ఆయన సిలువలో కార్చాడు. ప్రతి ఒక్కరి కొరకు ఆయన తన సింహాసనాన్ని విడిచిపెట్టి రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడు.
He has paid the price for everyone. ఎవ్వరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. మరి ఆయన్ని వద్దనుకున్న వారి కొరకు, ఈ దేవుడు అక్కర్లేదనుకున్న వారి కొరకు, ఇప్పుడే కాదు ఇంకా చాలా టైం ఉంది తర్వాత మారదాం అనుకున్న వాళ్ళ కొరకు కూడా ఆయన అంటున్నాడు, నా చేతులు చాపి నేను ఎదురు చూస్తా ఉన్నాను. వాళ్ళు నా దగ్గరికి ఎప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు నన్ను హత్తుకుంటారా అని నేను ఎదురు చూస్తా ఉన్నాను అంటున్నాడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూస్తున్నాం, ఇదిగో నేను తలుపునొద్ద నిలిచుండి తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరం విని తలుపు తీసిన యెడల అతనితో నేను, నాతో కూడా అతడును భోజనం చేస్తామని ప్రభు మాట్లాడడం మనం చూస్తున్నాం. He wants to stay with us. పరిశుద్ధుడైన వాడు, లోపం లేనివాడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుగా ఉండి నిత్యము వేలాది కోట్లాది దేవదూతల చేత కెరూబులు సెరాపులతో అనునిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచున్న మహా గొప్ప దైవము మన హృదయంలోనికి రావడానికి ఇష్టపడుతున్నాడు. ఈ పరిశుద్ధుడైన వాడు పాపి హృదయంలోనికి వచ్చి ఆ పాపి హృదయాన్ని పరిశుద్ధంగా మార్చాలనుకుంటున్నాడు. మన బ్రతుకులను పరిశుద్ధంగా, మరి మరణ దాస్యం నుండి మనల్ని విడిపించాలి. పాపం యొక్క దాస్యం నుండి మనల్ని విడిపించడానికి ఆయన ఆశపడతా ఉన్నాడు. సో మనం కూడా ప్రభు హృదయాన్ని కలిగి లోబడనొల్లకుండా ఎవరున్నారు, వారి కొరకు మరి ఎక్కువ భారం కలిగి ప్రార్థన చేయడానికి ప్రభు మనందరికీ కృపనిచ్చును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.